హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి స్నాక్స్ రెసిపీతో వచ్చేసానండి. ఎగ్ బజ్జీలు ఈవినింగ్ స్నాక్స్గా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు కావాల్సిన ఎగ్స్ని ఇలా వాటర్లో తీసేసుకుని బాయిల్ చేసేసుకుందామండి. ఒక ట్వంటీ మినిట్స్ ఇలా బాయ్ బాగా బాయిల్ చేసేసుకోవాలండి. ఎగ్స్ని బాయిల్ అయిపోయాయి కదా, ఒకటొకటి తీసేసుకుని పొట్టు తీసేసుకుందామండి. ఇలా ఎగ్లు పొట్టులు తీసేసుకొని పక్కన రెడీ చేసి పెట్టేసుకుందామండి. చల్లారిన తర్వాత కట్ చేసుకుంటానండి. మీకు ఎన్ని కావాలో అన్ని ఎగ్స్ని తీసేసుకోండి. ఆలోపు ఒక మిక్సీ జార్ కానీ రోల్ కానీ తీసేసుకొని ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగు పచ్చిమిర్చి తీసేసుకుని రోట్లో బాగా కచ్చాపచ్చిగా దంచేసుకుందామండి. బజ్జీలకి ఇలా పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. తప్పకుండా వేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. ఇలా కచ్చాపచ్చిగా దంచి పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు పిండిని జల్లించుకోవాలండి. పిండి ఇలా జల్లించుకోవడం వల్ల బజ్జీలు అనేది బాగా ఫ్లఫీగా వస్తాయండి. ఒక కప్పు తీసేసుకుని నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ శనగపిండి తీసుకుంటున్నానండి. బజ్జీల పిండి ఉంటుంది కదా, పిండిని తీసేసుకుని ఒకటొకటి యాడ్ చేసేసుకుందాం. సాల్ట్ తీసుకుందాం, మీ రుచికి తగ్గట్టు సాల్ట్ తీసేసుకోండి. నేనైతే వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇందాక దంచి పెట్టుకున్న అల్లము, పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వంట సోడా కొద్దిగా యాడ్ చేసుకోండి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వాము కొద్దిగా యాడ్ చేసుకోండి. వాము అనేది బజ్జీలకి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వాము తప్పకుండా యాడ్ చేసుకోండి. కారము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి దంచి వేసుకున్నాం కాబట్టి కారం చూసుకుని యాడ్ చేసేసుకున్నాం. అన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసేసుకుంటూ కలిపేసుకుందామండి. ఈ పిండి అనేది మనము మిర్చి బజ్జీలు చేసుకుంటాం కదా, అలాగే కలుపుకోవాలండి. ఇంకొద్దిగా థిక్నెస్లో ఉండాలి, మరి పలుచగా ఉండకూడదండి. ఎగ్స్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటాయి కదా, పిండి అనేది సాఫ్ట్గా కలిపేసుకున్నారంటే మీరు ఆయిల్లో వేసుకోవడానికి చాలా కష్టంగా ఉంటుంది. కొద్దిగా థిక్గానే కలుపుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసేసుకుందాం.
కొద్దిగా బియ్యం పిండి కూడా యాడ్ చేసుకుందామండి. వన్ స్పూను బియ్యం పిండి యాడ్ చేసుకుందాం. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల బజ్జీలు అనేది క్రిస్పీగా చాలా బాగుంటాయండి. వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. బియ్యం పిండి కూడా వే వేసుకుని బాగా కలిపేసుకుందాం. మీ దగ్గర ఉన్నట్లయితే బియ్యం పిండి యాడ్ చేసుకోండి, లేకపోయినా పర్వాలేదు. పిండి నానే లోపల ఎగ్స్ని కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. పిండి ఒక టెన్ మినిట్స్ మిక్స్ చేసి ముందుగా పెట్టారంటే పిండి బాగా ఉంటుందండి. బాగా ఎగ్స్ని ఇలా మీకు కావాల్సిన షేప్స్లో కట్ చేసుకుందాం. ఇలా చిన్నగా కూడా కట్ చేసుకోండి. ఫుల్ ఎగ్స్తో అయినా చేసుకోవచ్చండి. ఘాట్లు పెట్టేసుకుని ఫుల్ ఎగ్తో అయినా బజ్జీలు వేసేసుకోవచ్చు. ఎగ్స్ని ఇలా వేసుకుని పిండిని ఎగ్ పైన వేసేసుకుని ముంచి ఇలా స్పూన్తో తీసి యాడ్ చేసుకోండి, బాగుంటుంది. చేత్తో వేసుకున్నట్లయితే సరిగ్గా రాదండి. ఇలా స్పూన్ యూస్ చేయడం వల్ల బజ్జీలు అనేది నీట్గా వదులుకోవచ్చండి ఆయిల్లోకి. ఇలా ఒకటొకటే ఎగ్ను వేసేసుకుని స్పూన్తో పైన కొద్దిగా పిండి వేసేసుకుని స్పూన్తో ఇలా ఈజీగా తీసేసుకుని ఆయిల్లో వదిలేసుకోవచ్చండి. మీకు అలవాటు ఉన్నట్లయితే చేత్తో అయినా యాడ్ చేసుకోండి. చేత్తో కన్నా ఇలా స్పూన్తో వేసుకోవడం వల్ల ఈజీగా ఉంటుందండి. ఫ్లేమ్ని మీడియంలో మీడియంలో పెట్టుకొని ఎగ్స్ అనేది బజ్జీలు అనేది వేసుకోవాలండి. హైలో పెట్టుకోకండి, మీడియం స్లోగాను పెట్టుకోకండి. ఇలా ఒకటొకటే వేసేసుకొని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసేసుకుందామండి బజ్జీలు. మీరు తీసుకున్న ఆయిల్ని బట్టి మీకు ఎన్ని సరిపోతాయో అన్నీ యాడ్ చేసేసుకోండి. చూడండి, చూపిస్తున్న విధంగా ఎగ్స్ని ఇలా పిండిలో వేసి స్పూన్తో ఇలా చాలా ఈజీగా వేసేసుకోవచ్చండి. చేత్తో వేస్తే ఆయిల్ పడుతుందని కంగారు అనేది ఉంటుంది కదా, ఇలా స్పూన్తో ట్రై చేయండి. ఫోర్క్తో అయినా వేసుకోవచ్చు. ఒకసారి తిప్పేసుకుందామండి. ముందుగా వేసుకున్నవి కాలిపోయాయి కదా, వీటిని తీసేసుకుందాం. ఇలా తిప్పుతూ రెండు పక్కల బాగా కాల్చుకోవాలండి. ఈ రెండింటిని తీసేద్దాం, కాలిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి కలరు, చాలా క్రిస్పీగా కూడా వస్తాయండి. మనం బియ్యం పిండి వన్ స్పూన్ వేసుకున్నామంటే క్రిస్పీగా కూడా వస్తాయి. మిగిలిన ఎగ్స్ని అన్నిటినీ యాడ్ చేసుకొని బజ్జీలు వేసేసుకుందామండి. చూడండి ఎంత ఈజీగా వేసేసుకోవచ్చు. అదే మనం చేత్తో అయితే ఆయిల్ పడుతుందని కంగారు అనేది ఉంటుంది. కాలిపోయినవి తీసేసుకొని వదులుకుంటూ ఉన్నారంటే సరిపోతుందండి. అన్నిటినీ ఇలాగే కాల్ చేసుకోవాలి.
నేను కొన్ని ఎగ్స్ని చిన్న సైజులో కూడా కట్ చేసుకున్నానండి. చేత్తో కూడా వేసి చూపిస్తాను చూడండి. ఇలా పిండిని కొద్దిగా ఎగ్ పైన వేసేసి చేత్తో అయినా కూడా ఇట్లా ఇలాగే ఈజీగా యాడ్ చేసేసుకోవచ్చండి. అన్నీ కాల్ చేసుకున్నానండి. ఇప్పుడు స్టఫింగ్ చేసుకుందామండి. ఇలాగే అయినా తినేయచ్చండి. స్టఫింగ్ చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. మీకు నచ్చినట్లయితే స్టఫింగ్ కూడా చేసేసుకోండి. ఎగ్స్ని మధ్యలోకి ఇలా ఘాట్లు పెట్టేసుకుందాం. అన్ని ఎగ్స్ని మిడిల్లోకి ఇలా కట్ చేసేసుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. చూడండి, ఘాట్లు పెట్టేసుకున్నాం కదా. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా అందులోకి స్టఫ్ చేసేసుకుందామండి. ఇలా స్టఫ్ చేసుకుని తిన్నామంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు కూడా స్టఫింగ్ అనేది కంపల్సరీ చేసుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కొత్తిమీర సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. కొద్దిగా చాట్ మసాలా యాడ్ చేసుకుందామండి. చాట్ మసాలా వేస్తారంటే పుల్ల పుల్లగా కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా కారం పొడి, కొద్దిగా ఆనియన్స్ యాడ్ చేసుకుందామండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసుకున్నామంటే చాలా రుచిగాను ఉంటాయండి బజ్జీలు. మనం రెగ్యులర్గా మిర్చి బజ్జీ చేసుకుంటాం కదా, ఇలా ఎగ్స్తో చేసుకున్నామంటే హెల్తీగా కూడా ఉంటాయి కదా. అన్నిటినీ స్టఫ్ చేసేసుకుందామండి. కారం జల్లేసుకుందాం. అన్ని బజ్జీలకి స్టఫింగ్ ఇలాగే చేసేసుకోవాలండి. కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర కొద్దిగా. అచ్చం మనం బండి పైన తినే బజ్జీలాగే ఉంటాయండి. మన ఇంట్లోనే మన చేతులతో ఈజీగా పిల్లలకి హెల్తీగా చేసి పెట్టేయచ్చండి. ఇలాగే కొత్తిమీర మన ఇంట్లో ఉండే వాళ్ళంతా బజ్జీలు ఇలా చేసి పెట్టామంటే ఫిదా అయిపోతారండి. అన్నిటినీ ఇలా రెడీ చేసేసుకుందాం. ఫైనల్గా రెడీ అయిపోయాయండి. కొద్దిగా లెమన్ కూడా యాడ్ చేసేసుకుందాం. అన్నిటిపైన కొద్దిగా లెమన్ యాడ్ చేసేసుకుందామండి. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేసి పెట్టండి మీ పిల్లలకి. మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసుకోండి. Thank you for watching.